ఇంకా కొరవాళ్ళకి చెప్పలేదని అన్యదా భావించకండి. ఏంటంటే మనం ఇది రొటీన్ మామూలే అని సార్ చెప్పారు కాబట్టి ఇంకా తక్కువ మందితోనే జరిపాము. ఇంకా సారు ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉండాలని, ఆయన జాబ్లో కూడా ఎంతో సంతోషంగా జరిగిపోవాలని, అక్కడ కూడా ఏ సమస్యలు రాకుండా ఆయన అక్కడ త్వరగా కంప్లీట్ చేసుకొని మేనేజర్గా మళ్ళీ మన కోడూరుకే రావాలని కోరుకుంటున్నాను.
నాన్చడం, రేపు చేద్దాం మాపు చేద్దాం అనే వ్యవహారం కాకుండా అప్పటికప్పుడే సాధ్యమైనంత వరకు తక్కువ సమయంలోనే ప్రతి ఒక్క పనిని పూర్తి చేయడంలో నాకు తెలిసి నా 14 సంవత్సరాల అనుభవంలో వీరే అని నేను భావిస్తున్నాను. ఇదే విధంగా ఆయన వృత్తిని ఇదే విధంగా పట్టుదల.
ఏం విధంగా అంటే ఎవరితో ఎలా బిహేవ్ అంటే కస్టమర్స్తో ఇప్పుడు అందరితో వీళ్ళతో ఉండేలాగా ఇంకొకరితో ఉండలేము, కొంచెం ఇబ్బంది మాకు.
నేను ఇక్కడ మీటింగ్
అంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది, చాలా కష్టము. ఆ టైం అంతా భరత్ సార్ చాలా హెల్ప్ చేశారు. అంటే అఫీషియల్గా చెప్పాలంటే నాకు చాలా విషయం తెలీదు.
6 గంటలకా 7కా
మనకేం తెలియదు అంటే తెలియలేదంటే సారు ఎప్పుడు కూడా
కోడూరు బ్రాంచ్లో భరత్ సార్ ట్రాన్స్ఫర్ సార్.
కోపంతోనే లేదా నాకు తెలీదు అంటే ఎప్పుడు చెప్పలేదు. సార్కి తెలియలేదన్నా ఇంకొకరితో ఇప్పుడు మీకు ఎలా మిస్ అవుతున్నారో మీకు ఇంకా చాలా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
సరే.
ఇంకా పర్సనల్గా చెప్పాలంటే నాకు చాలా టైము హెల్త్ ఇష్యూస్ వచ్చింది. అప్పుడంతా ఇన్సూరెన్స్ ఏదో ఒకటి పర్సనల్గా కూడా చాలా హెల్ప్ చేశారు సార్. ఇలాగే మీ హెల్ప్ మాకు కంటిన్యూ చేయండి. ఎప్పుడు కాల్ చేసినా మాకు హెల్ప్ చేస్తూ ఉండండి సార్.
క్యాబిన్లో మేనేజర్ శివ సారు హ్యాండిల్ చేస్తే క్యాబిన్ బయట అంతా మొత్తం సారే మేనేజ్ చేస్తారు.
అవును మేడం. అవును మేడం.
టైమింగ్ పాటిస్తూ సర్వీస్ చేయడం అనేది చాలా కష్టము. 4 తర్వాత 4 అంటే 4 అంతే, కట్ ఆఫ్ అంతే.
అదే లైవ్ లేకపోతే
ఇటు స్టాఫ్ని ఇబ్బంది పెట్టరు, కస్టమర్ని ఇబ్బంది పెట్టరు, ఇద్దరికి సమన్యాయం చేస్తారనమాట. మళ్ళీ కస్టమర్ చేత తిట్టించుకోరు, సర్వీస్ ఆయనకి ఏం కావాలో అది చేసేస్తారు. ఆ టైం కాకుండా నెక్స్ట్ డే కన్నా ఏదో ఒకటి. సో సార్కి ఆల్ the best. ఇంకా
టైం టు టైం ఇబ్బంది కలగకుండా నన్ను సార్ ఎంతగానో సపోర్టింగ్ చేశారు. చిన్న చిన్న ఎవరన్నా కస్టమర్స్ ఎవరన్నా ఇది చేసినప్పుడు కూడా సారే ముందుండి ఆయన భుజం మీద వేసుకొని ఒక లెజెండరీ లాగా ఈ యొక్క బ్రాంచీని నడిపించుకుంటూ వచ్చారు. కానీ సోమవారం నుంచి మా మధ్యలో భరత్ సార్ లేనటువంటి ఆ యొక్క చిన్న ఇది.
ఫీలింగ్ చాలా ఉంటుంది.
కానీ సార్ మీరు ఎక్కడున్నా కానీ ఇలాగే నెల్లూరు ఆర్ఓలో కోడూరు బ్రాంచీలో స్టాఫ్కి కానీ కస్టమర్స్కి ఎలా అయితే సేవలు చేశారో అదేవిధంగా తమిళనాడులో కూడా సార్ మీ యొక్క సేవలు కూడా వాళ్ళకి కూడా అందించాలని కోరుకుంటున్నాను సార్. Thank you sir. మేమైతే చాలా చాలా మిస్ అవుతున్నాము. మాకు.
అంత స్పీడ్గా వర్క్ చేసేవాళ్ళు కానివ్వండి, అసలు అంత ఇదిగా కస్టమర్లతో మాట్లాడే వాళ్ళని కానివ్వండి, అంత ఇదిగా వర్క్ చేసేవాళ్ళని కానీ నేనైతే ఖచ్చితంగా చూడలేదు. నేను నా ఈ సర్వీసులు మొత్తం కానీ అటువంటి సార్ ఈ బ్రాంచ్ నుంచి వెళ్ళిపోతున్నారంటే మాకు అందరికీ కొద్దిగా బాధగా బాధగా అయితే ఉంది.
అందరూ ఉందిలే, ఒకరే కదలే.
ట్రాన్స్ఫర్ అనేది తప్పదు కదా.
13 17 సెటిల్మెంట్లు చేశారు పోయిన సంవత్సరం. అది రికార్డు. నాకు తెలిసి ఏ ఆఫీసులో రికార్డులు కూడా ఉండదు. మనం ఏంటంటే మొండి బకాయిలు అంటాం కదా, మొండి బకాయిలు దాదాపు 45 లక్షలు తగ్గాయి పోయిన సంవత్సరం మనకి. అన్నీ దాదాపు అందులో మేజర్ కంట్రిబ్యూషన్ సారే. చాలా వరకు మాట్లాడి ఒప్పించి ఏదో ఒకటి చేసి గ్రూప్ దగ్గరికి వెళ్ళి రాత్రుల పూట అంటే మీరు వెళ్ళి పలానా చోట మాట్లాడండి సార్ అని చెప్పే అవసరం కూడా లేకుండా ఆయన టైము ఉన్నా లేకపోయినా కానీ రాత్రిపూట వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి మీరు సెటిల్మెంట్ చేసుకుంటే మీకు ఒక సంవత్సరం కాకపోతే 2 సంవత్సరాలు కాకపోతే 3 సంవత్సరాలు కాకపోయినా 5 సంవత్సరాలు అయినా కానీ మీకు వేరే బ్యాంకులో ఎక్కడ లోన్ దొరుకుతుంది. ఏదో ఒక విధంగా ఒప్పించి వాళ్ళందరికీ చేసి అది చేశారు. అదేవిధంగా చాలామందికి కూడా ఇక్కడ చాలా రకాలుగా అగ్రికల్చర్ కానీ బిజినెస్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా హెల్ప్ చేశారు. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్.